పళ్ళ మధ్య సందున్న వాళ్ళు అదృష్టవంతులంట. అది చాలామంది విషయంలో జరిగింది. మరి మీరు అది నమ్ముతారా?
అది అదృష్టవంతులే కానీ డాక్టర్లు అదృష్టవంతులు.
<laughs> ఎట్లా?
ఎందుకంటే అది ఫిలప్ చేయడానికి వాడు ఎంతో బాధతాడు కదా.
ఆ!
యాక్చువల్గా
ఆ!
సి మన భారతీయ తత్వంలో ఒక తమాషా ఉంది.
హ్మ్.
ఎలాగ పళ్ళ మంద స సందు యాక్చువల్గా వికారంగా ఉంటుంది, ముఖ్యంగా ఆడపిల్లలకైతే.
హ్మ్. హ్మ్.
మెల్లకన్ను వికారంగా ఉంటుంది, దొడ్డికాళ్ళు వికారంగా ఉంటాయి.
యాహ్! యాహ్!
మగవాళ్ళకైతే అడ్జస్ట్ అయిపోతుంది, ఆడపిల్లలకి ఎట్లా?
హ్మ్.
అందుకని మన వాళ్ళు ఏం పెట్టారంటే సెంటిమెంట్ పెట్టేశారు.
హ్మ్.
పళ్ళ మధ్య సందుందా అదృష్టం ఉందా, మెల్లకన్ను ఉందా పరమ అదృష్టం ఉందా, దొడ్డికాళ్ళు ఉందా పిల్లలకి అదృష్టం ఉంటుంది. అంటే పెళ్ళికి ఇవి అడ్డు రాకూడదు అని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అండి.
ఓకే. ఓకే. ఆ! అదే.
అలాగే అంటే కొంచెం సీరియస్గా వెళ్తే ఒక ఇంట్లో తండ్రి పోయాడు అనుకోండి, ఆ పిల్లకి ఏడాదిలోనే పెళ్లి చేయాలని పెట్టారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
తండ్రి పోతే ఆడ మగపిల్లాడికి ఏడాది దాకా పెళ్లి చేయకూడదని పెట్టారు. సింపుల్ లాజిక్ ఏమిటి?
ఏంటండి?
తండ్రి పోయాక బాధ్యత తీసుకునేవాడు ఎవడు ఉండడు, పుణ్యం తొందరగా అంటే వదిన ఎందుకు టైం కలిసిన కొద్దీ ఏం పెళ్ళి లే మనకు మా పిల్లలు లేరా అంటారు.
ఉండడు, తొందరగా చేయాలి. హ్మ్.
అందుకని మంచిదని శుభం అని కలిసి వస్తుందని ముందు ఆడపిల్లని పంపించేస్తారు.
హ్మ్.
కుర్రాడు పెళ్లి చేసుకుంటే ఇంకొక క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది, అందుకని వద్దురా నాయన అన్నారు.
అవును.
సో అది ఒక గొప్ప భారతీయ దర్శనం అది. అంచేత ఇది కొంచెం సన్నగా ఉండేది.
హ్మ్.
అయితే నాకు ఒక దురలవాటు ఏమిటంటే ఐదు పైసలు బిళ్ళ పెట్టి తిప్పుతుండేవాడు. అది పెద్దదైంది. ఇండస్ట్రీకి వచ్చాక చాలా అదృష్టవంతుడు అన్నాను.
ఇంకా అదృష్టం వస్తుందని తిప్పారా ఎట్లా?
పైనుంచి తదాసు దేవతలు పోరే కానీ అన్నట్టున్నారు. అంచేత వాళ్ళు
ఆ! కాదు, ఇంకా అదృష్టం పెరగాలని తిప్పారా ఎట్లా?
వాళ్ళు నాకు తెలీదు ఇలా ఐదు పైసలు ఆ గ్యాప్ ఉంది కదా, అది ప్రతి సందులో వేలెట్టడం అలవాటు చిన్నప్పటి ఇందులో పెట్టి ఇలా అంటుంటే అది పెరిగిపోయింది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ ఇక్కడికి వచ్చి స్టూపిడ్ థింగ్స్ అండి.
మరి దీన్ని నమ్మరా మీరు? దీన్ని నమ్మరా మీరు? లేదా? స్టూపిడా? ఓకే. ఓకే. సరే. మీరు మనం మీ పుస్తకంలో చదివాను. ఆ పుస్తకంలో చివరి మాటగా ఒకటి రాసుకున్నారేంటి? ఆహ్, మా నాన్న మా నాన్న గురించి బాంధవ్యాలను కుట్టి సూదిలా జారిపోయాడు నాన్న అని. అంటే ఇది ఒక బరువు, చాలా బరువైన మాట. అంటే బా బాంధవ్యాల గురించి ఎంతో గొప్పగా అవగాహన ఉన్న వాళ్ళు నోటి నుంచే వస్తుంది. అంటే మీ నాన్నగారితో ఏంటి అంత అనుబంధం మీకు?
మా నాన్న డౌన్ టు ఎర్త్ మనిషి.
హ్మ్. హ్మ్.
మా నాన్న వల్ల మేము మా వంశం అంటే మేము ఏడుగురు అన్నదమ్ములం.
హ్మ్.
ఇవాళ ఏడుగురు అన్న మా స మా కుటుంబీకులు అరవై మంది. ఇవాళ ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అరవై మంది ఉన్నాం.
యాహ్! యాహ్!
అందరూ హైదరాబాద్లో ఎక్కడ ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయినా. అంటే మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఇంకే బయట వాళ్ళు ఎవరు రావక్కర్లా.
ఓకే.
అక్కలు. సో ఇంత పెద్ద ఫ్యామిలీ, సినిమాలో ఉమ్మిడి కుటుంబం అంటే చాలా కాలం మాకంటే నా జ్ఞానం వచ్చే వరకు మేము అందరం కలిసి ఉన్నాం. ఆ రైల్వే క్వార్టర్స్లో టూ ట్వంటీ వన్ బై వన్లో ఆ మూడే రూముల్లో వదినలు, పిల్లలు, చుట్టాలు, పక్కాలు, ఎప్పుడు సరదా సందడి, ఒక కుక్క, ఒక గేదె, ఎట్లా ఇంకా మనం మేము బయటికి ఏ అనుభూతి కోసం బయటికి వెళ్ళక్కర్లే మేము అలాగా ఉన్న దాన్ని ఒక మధ్యతరగతి వాడు ఎలా మెయింటైన్ చేశాడు అనేది నాకు ఇప్పటికీ కళ్ళు తిరిగి ఆశ్చర్యం.
యెస్.
మా నాన్న
ఓకే.
ఇంత ఫ్యామిలీకి అంటే చాలా పువ్వులాగా రాలిపోయాడు. He was ninety years చూశాడు. ఆ మెమరీని నేనేం చేసి అంటే మిథునంలో బాలసుబ్రహ్మణ్యం క్యారెక్టర్ పెట్టేశాను. డబ్బు నాకు ఏడు వందల రూపాయలే యాభై ఏడు వందల యాభై రూపాయలు లాస్ట్ జీతం. మా నాన్న నైన్టీన్ సిక్స్టీ నైన్లో రిటైర్ అయ్యాడు.
యాహ్!
ఏడు వందల యాభైతో ఏడుగురిని ఎట్లా మెయింటైన్ చేశాడు చివరిదాకా అనేది నాకు అసలు కళ్ళు తిరిగిపోయి ఏ ఎకానమిస్ట్. కారణం ఏంటంటే అప్పు అప్పు ఏనాడు చేయలే మా నాన్న, ఒక్క రూపాయి కూడా అప్పు చేయలే.
హ్మ్.
అదే మాకు అప్పు మాకు అబ్బింది. నేను కూడా ఎప్పుడు అప్పు చేయలే, ప్రాణావసరం వచ్చినా కూడా అప్పు చేయలే.
హ్మ్.
ఒక సందర్భం చేయాల్సి వచ్చింది, చాలా బాధపడ్డా, బీపీ వచ్చేసి అంత బాధపడ్డా. చిన్న అమౌంట్, పెద్ద గొప్ప అమౌంట్ కూడా కాదు, ఎందుకు ఇలా మాట దాటాల్సి వచ్చింది.
ఓకే.
అందుకని మా నాన్న పోయినప్పుడు, because నేను బేసిక్గా కవిని, నాకు సినిమా యాక్టరు ఇలా ఇవన్నీ కన్నా thanikella bharani కవి అనిపించుకోవడం చాలా ఇష్టం.
యాహ్!
అలాగే సంక్షిప్తంగా చెప్పడం ఇష్టం, చిన్నగా.
ఓకే.
మా నాన్న మొత్తం క్యారెక్టరేషన్ టప్ ఎలా చెప్పగలను అంటే, ఎన్నో బాంధవ్యాల్ని కుట్టి సూదిలా జారిపోయాడు నాన్న, జారిపోయాడు అన్న.
Yeah! Yeah!
That is the relationship. మా నాన్న ఇప్పుడు ఏడవగా నేను చూడలే,
హ్మ్.
లోపల ఎంత క్షోభపడ్డాడు, దరిద్రం అనుభవించలే, ఐశ్వర్యం. అంటే మా నాన్నగారు నేను సినిమాలు బాగా టాప్లో ఉన్నప్పుడు కూడా మా నాన్న he was very much here.
ఓహ్!
మా నాన్న నా దగ్గరే ఉండేవాడు, మా అమ్మ నాన్న, వాళ్ళమ్మ నాన్న, మా మామయ్య అత్తయ్య కూడా మా దగ్గరే ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
మా నాన్న తమాషా ఏమిటంటే వచ్చి ఇలా కారు మీద కొట్టేవాడు, ఠక్ ఠక్. డ్రైవర్ వచ్చి, తాతగారు ఏంటండి నేను గడ్డం చేయించుకోవడానికి సికింద్రాబాద్ వెళ్ళాలి, ఒకసారి చెప్పు అనేవాడు.
<laughs>
అంటే సికింద్రాబాద్లో ఆయన యాభై ఏళ్ళ నుంచి చేయించుకుంటున్న షాప్లో వాడు పది రూపాయలు తీసుకుంటాడు.
దీనికి
ఆయనకి ఈ కారు ఫ్రీ అని, ఆయన మన కారు కదా ఇది పుక్కట్టు అని అలవా ఆయన చేత.
<laughs>
అంటే నేను నాకు అర్థమైపోయింది, కారు కంపెనీ కారు తెప్పించుకొని ఈ కారు పెట్రోలు ఈ టైము అక్కడికి వెళ్ళి అక్కడ వాడికి పది రూపాయలు ఇచ్చేవాడు జన్మ.
ఆ! అదే.
వాడు పెద్ద దోస్తానతో ఏం తాత ఎట్టున్నావు సారు అని ఈ డిస్కషన్లో.
అదే. కరెక్టే.
సో ఈ ఎకానమిక్స్ తెలియవు పాపం ఆయనకి. సో చాలా అది చెప్పాక ఎప్పుడు ఏడవలేదు, ఎప్పుడు సరదాగానే ఉండేవాడు.
ఆ!
జోక్ అంటే లోపల ఎంత అగ్ని పర్వతాలన్నా బయటికి మాత్రం.
హ్మ్.
సో that
ఈ మాట ఎప్పుడు చెప్పలేదా మీరు? నాన్న ఈ పెట్రోల్ ఇంత అవుద్ది. <chuckles>
ఆయన ఏం చేస్తున్నాడు చిన్నప్పుడు మా నాన్న జేబులోంచి చాలా దొంగతనం చేసి పది రూపాయలు ఐదు రూపాయలు ఓ వంద రూపాయలు వెయ్యి రూపాయలు జేబులో పెట్టి చిన్నప్పుడు సినిమాలకి వెళ్ళడానికి కొట్టేశాను, దానికి వడ్డీతో సహా ఇస్తున్నా నా వెయ్యి రూపాయలు అంటే నాకెందుకు డబ్బు అనేవాడు.
ఓకే. ఓకే.
ఆ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏ సందర్భంలో వచ్చింది మీకు?
గ్రహణం అని ఒక సినిమా తీసింది.
ఓకే.
అంటే ఇంద్రగంటి మోహన్ కృష్ణ లండన్లో చదువుకుని డైరెక్ట్ నా దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఏమొచ్చాడంటే, సార్ నేను ఒక ఇంద్రగంటి ఫ్యామిలీయే బాగా చదువుకున్నవాడు, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ, ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి, వాళ్ళ వైఫ్, వాళ్ళ ఆవిడ జానకీబాల, మొత్తం ఒక సాహితీ కుటుంబం అది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇంటికి వచ్చి, భరణి గారు నేను ఒక సినిమా స్క్రిప్ట్ తయారు చేసుకున్నాను, అందులో ప్రధాన పాత్ర మీరు హీరో అన్ అనుకుంటే ప్రధాన పాత్ర.
ఓకే.
నాకు ఈ ప్యారలల్ సినిమా అంటే ఇష్టం, దీనికి బేస్ మా చిలకలు కూడా, ఎందుకంటే మా ఇంటి ముందు రైల్వే వాళ్ళు, పక్కన గుజరాతీ వాళ్ళు, ఇక్కడ ముస్లిమ్స్, ఇక్కడ క్రిస్టియన్స్, వచ్చారు మినీ ఇండియా.
ఓకే.
అంచేత నాకు అన్ని భాషలతోటి బాగా పరిచయం, అన్ని భాషల సంస్కృతి పట్ల ఇష్టం. మలయాళ సినిమాలు తెగ చూస్తుండేవాడిని. అట్లా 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 నేను ఆర్ట్ ఫిల్మ్స్కి జానర్కి ఇష్టపడడం ప్రారంభించాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏమైంది, వీడు ఈ కుర్రాడు రాగానే సరే ఏమిటంటే స్క్రిప్ట్ ఉంది, ఏంటంటే గుడిపాటి వెంకటచలం గారి కథని గ్రహణం అని రాశాడు.
హ్మ్.
గుడిపాటి వెంకటచలం నూట ఇరవై ఆరు నవల్స్ రాశాడు ఆయన.
హ్మ్.
కానీ మన దౌర్భాగ్యం ఒక్కరి సినిమా తెలియదాన్ని, అంత గొప్ప సాహిత్యం ఉంది కూడా. సరే మంచి ఉద్దేశంతో వచ్చాడు, సరే ఏమిటాయని చెప్పాడు, స్క్రిప్ట్ ఇచ్చాడు. ఇంకేమేమిటి మీరు ఆ ప్రధాన పాత్ర సార్, ఇంకొక పాత్రకి రమ్యకృష్ణ గారిని అనుకుంటున్నా. ఈ సినిమాకి రమ్యకృష్ణ ఏమిటాయా, వర్కౌట్ కాదు మనకి ఆర్థికంగా, జయలలిత గారిని పెట్టు. జయలలిత అసలు సినిమా ఎంతలో, అసలు ఇంతకీ ప్రొడ్యూసర్ ఎవరు, వాడే కావాలి సార్.
హ్మ్. హ్మ్. <laughs>
చాలా గొప్ప విషయం చెప్పావా,
ఆ! కానీ ఆ! చెప్పండి. ఆ!
ప్రొడ్యూసర్ కోసం
<laughs>
సర్రా అని రోజు వెళ్ళి నాతో పాటు తీసుకెళ్తుండేవాడిని.
ఓకే.
చాలా ఇంటెలిజెంట్ అతను, బాగా చదువుకునేవాడు. సాహిత్యం మా ఇద్దరు, తెలుగు అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, ఫ్రెంచ్, మ్యూజిక్ కూడా, వెస్ట్రన్ మ్యూజిక్ కూడా బావచ్చు.
ఓకే.
ఇలా ఇలా పరిచయం రామ్ గోపాల్ వర్మని పరిచయం చేశాను.
ఓకే.
నా తెలివైన కుర్రాడు చూడండి. రామ్ గోపాల్ వర్మ మీద వదిలేసి నేను షూటింగ్కి వెళ్ళాను. నా ఫోను సాయంత్రం, సార్ రామ్ గోపాల్ వర్మ గారు నన్ను మద్రాస్ తీసి చైనా మన బొంబాయి తీసుకెళ్ళిపోతున్నాడని. ఎందుకన్నా అదే ఈ లైక్డ్ మీ సంభవం, నేను తీసుకెళ్ళి గొప్ప విషయం కదా.
హ్మ్. అవును.
వెళ్ళిపోయాడు, వెళ్ళాడు, ఓ సినిమా ఇచ్చాడు, సినిమా కూడా ఇచ్చాడు సార్ అని ఫోన్. వండర్ఫుల్.
హ్మ్.
అది మధ్యాహ్నం హత్య,
అదే అదే మధ్యాహ్నం.
బాగుంది. కట్ చేస్తే మళ్ళా థాట్ వెనక్కి వచ్చాడు. ఏంటంటే నేను వచ్చేసాను సార్, మా ఏమైంది తీసా సినిమా తీశానండి, సో స్లో పేస్ ఉందన్నాడు. మళ్ళీ తీయమని మళ్ళీ తీయను నేను అన్నాను. మా ఇద్దరికి వర్కౌట్ కాలే వచ్చేసాను. మళ్ళీ ఎప్పుడే అంటుంది, మళ్ళీ గ్రహణం తీస్తాను.
హ్మ్.
ఈసారి నేను ప్రొడ్యూసర్ని వెతకలేను, ఎందుకంటే ఏ ప్రొడ్యూసర్ దగ్గరికి చిన్న సినిమా చూద్దాం మా గ్యాప్లో తీద్దాం అంటాడు తప్ప ఎవడు తీస్తాడు.
హ్మ్.
సో నాకు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తెలిస్తే అందరం సమీకరించి లోయెస్ట్ పాసిబుల్ ఏడు లక్షల్లో సినిమా తీసాం.
హ్మ్.